సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గంలో పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సింగ్ పర్యటించారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన అనంతరం చేపట్టిన అభివృద్ధి పనులపై పంజాబ్ సీఎంకు ఈ సందర్భంగా అధికారులు వివరించారు. ఇందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ తదితర ప్రాజెక్టుల వ్యయం, ఇతర అంశాలను సీఎంకు వివరించారు. తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టులపై పలు అంశాలను భగవంత్ మాన్ సింగ్ తెలుసుకున్నారు. సిద్దిపేట జిల్లాలో పంజాబ్ సీఎం పర్యటన విశేషాలను మా ప్రతినిధి స్వామి అందిస్తారు.
సిద్దిపేట జిల్లాలో పంజాబ్ సీఎం పర్యటన కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి వనరులు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇక్కడ స్థితిగతులు, అలాగే ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగినటువంటి అన్యాయం కావచ్చు, ఇక్కడ అభివృద్ధి కావచ్చు, ఏదైతే ఇదన్నీ కూడా Telangana CM KCR, Punjab CM Bhagwant Mann సింగ్కు ఇదంతా చెప్పడం జరిగింది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులకు ఏ విధంగా సాగునీరు అందుతుందో, అలాగే ఆ కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ ఈ ప్రాజెక్టుల ద్వారా రైతులకు ఏ విధమైనటువంటి నీటి సరఫరా జరుగుతుంది, ఏ విధమైనటువంటి లబ్ధి చేరుతుందనే విషయాల్ని ఆ యొక్క పంజాబ్ సీఎంతో పాటు ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులకు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క తెలంగాణ అభివృద్ధి మీద వివరించినట్టు మనకు సమాచారం అందుతుంది. అలాగే కొండపోచమ్మ సాగర్ ఏదైతే గజ్వేల్ నియోజకవర్గంలో సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్ నియోజకవర్గంలో కొండపోచమ్మ సాగర్ ద్వారా రైతులకు ఏ విధమైన లబ్ధి పొందుతున్నారు, ఎంత సాగునీరు అందుతున్న అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో అధికారులకు వివరించినట్టు మనకు సమాచారం. అలాగే పూర్తి స్థాయిలో ఏ విధంగా నిర్మాణం జరిగింది, దానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఎంత అయిందని కూడా అధికారులు యొక్క సీఎంకు పూర్తి స్థాయిలో సమాచారం అందించారు. ఈ యొక్క సిద్దిపేట జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు, అలాగే హరితహారం ఏదైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా ప్రజలకు ఏ విధంగా చేరువలో ఉన్నాయి, ఎంత లబ్ధి జరుగుతుందనే దాన్ని కూడా ఆ పంజాబ్ సీఎంకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూర్తి స్థాయిలో వివరించారని చెప్పుకోవచ్చు. అలాగే గతంలో చెరుకు ముత్యారెడ్డి హయాంలో దుబ్బాక నియోజకవర్గంలో నిర్మించినటువంటి కూడవెల్లి వాగు పైన కొన్ని 26కు పైగా చెక్ డ్యామ్ నిర్మించారు. ఈ అప్పుడు ఏదైతే వర్షాలు పడితేనే కనుక ఆ యొక్క వాగులో నీటి నిల్వ ఉండే క్రమం ఉండే, కానీ ఇప్పుడు మాత్రం కాళేశ్వరం ద్వారా ఆ యొక్క నీళ్ళని ఈ చెక్ డ్యాంల ద్వారా నింపడం ద్వారా ఇటు కుడి ఎడమ వైపు ఉన్నటువంటి రైతులకు కూడా పూర్తి స్థాయిలో సాగునీరు అందే అవకాశం ఉంది. ఈ అంశాన్ని కూడా సీఎంకు అధికారులు వివరించినట్టు మనకు సమాచారం. అలాగే గతంలో తెలంగాణ ఏర్పడక ముందు, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇక్కడ సాగునీరు ఎంత అందింది, అలా ఎంత అందింది, అలాగే భూగర్భ జలాలు ఏ విధంగా ఎక్కువయ్యాయి అనే అంశాన్ని కూడా సీఎంకు ఇక్కడ అధికారులు వివరించినట్టు మనకు సమాచారం. ఇది ఈరోజు జరిగినటువంటి ఆ పర్యటనలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అలాగే ఈ యొక్క సీఎంకు పూర్తి స్థాయిలో వివరించిన సమాచారం. సిద్దిపేట జిల్లాలో.